అందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఆలోచించినప్పుడు వైఎస్ షర్మిల గారి కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ స్పందించే పద్ధతి, వ్యూహం సరైనదేనా అని అనిపిస్తుంది. 2-3 రోజుల క్రితం వైఎస్ షర్మిల గారు తన పార్టీ బృందంతో సెక్రటేరియట్కి పోయి ఏవో వినతి పత్రాలు ఇవ్వాలని భావించారు. భావించినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఆమె అలో చేసి ఆమెకి అప్లికేషన్ ఇచ్చి పంపించినట్టయితే అది అందరితో అయిపోయింది, దానికి పెద్ద అంత ప్రాముఖ్యం వచ్చి ఉండేది కాదు. కానీ చాలా పానిక్గా వాళ్ళు రెస్పాండ్ అయినట్టుగా మనకి కనిపిస్తూ ఉన్నది. ఆమెని లోపలికి అనుమతించకపోవడం, తర్వాత వాళ్ళు అక్కడ బైఠాయించడం, ఆ తర్వాత ఈడ్చుకుపోయి వ్యాన్లో ఎక్కించడము, ఆమె కొంత చేతికి గాయమైనట్టుగా చూపించడము, ఆ తర్వాత మీడియా అటెన్షను దాని మీద పెట్టడము, మీడియాలో దానికి విస్తృతమైనటువంటి ప్రచారం రావడము, ఇది సరైన వ్యూహమా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ను గురించి ఆలోచించాల్సినటువంటి అగత్యం ఇప్పుడు కనిపించట్లేదు. కాంగ్రెస్కి వ్యవస్థాగతంగా, సంస్థాగతంగా ఇప్పుడు నిన్న మొన్నటిదాకా అది నామమాత్ర అవశిష్టంగా ఉన్నది, అది నామమాత్రంగా ఉన్నది అసలు కాంగ్రెస్ పార్టీ. దాని 0.5% సీట్లు ఓట్లు వచ్చినటువంటి ఆ పార్టీని గురించి అసలు ఎవరూ తలపెట్టలేదు. వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ ఏపీసీసీ ప్రెసిడెంట్ అయిన దగ్గర కూడా ఎవరు దాన్ని పట్టించుకోలేదు. అటు తెలుగుదేశం కూడా, జనసేన కూడా దాని గురించి ఆలోచించలేదు. అది జగన్కు వ్యతిరేకంగా ఉన్న ఓట్లు చీలిపోకుండా ఉంచడానికి కాంగ్రెస్ తోటి చేతులు కలపాలని కానీ పొత్తుని కానీ వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు. కాంగ్రెస్ను పార్టీని గురించి ఎవరు పట్టించుకోలేదు. వాళ్ళు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కొందరు ప్రముఖ నాయకులు చెప్పినట్టుగా దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. అలాంటి కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు రాగానే షర్మిల గారు చేస్తున్నటువంటి ఆమె ప్రచారం ఆ పద్ధతిలో ఆమె చేసుకుంటూ పోతే దానికి స్పందించే పద్ధతి ఎలా ఉండాలన్నది వైఎస్ఆర్సీపీకి ఇంకా స్పష్టత ఉన్నదా లేదా అని అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆమె వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని ఆమె చెబుతూ నేనే అసలైన వారసురాలిని అని చెప్పేటప్పుడు కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న రెండో స్థాయి నాయకులు స్పందించడం, వాళ్ళు మహిళా నాయకురాళ్ళు స్పందించడం, దానికి వ్యతిరేకంగా మాట్లాడటం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇది వాళ్ళు అవసరానికి మించి వాళ్ళు దాన్ని రెస్పాండ్ అవుతున్నారా అని చెప్పి కూడా అనిపిస్తూ ఉన్నది. అయితే ఎన్నికలకు సిద్ధం కావటం వేరు, ప్రచారం చేయటం వేరు. ఎన్నికలకు ఒక పార్టీని ఎన్నికలకు సంసిద్ధం చేయడానికి దానికి చాలా వ్యవస్థ ఉండాలి. గ్రామ స్థాయిలో కమిటీలు ఉండాలి, గ్రామ స్థాయిలో పనిచేసే కార్యకర్తలు ఉండాలి, బూత్ స్థాయిలో పనిచేసే కార్యకర్తలు ఉండాలి, ఏజెంట్లుగా పనిచేసే కార్యకర్తలు ఉండాలి. ఈ పార్టీకి ఎంతో సంస్థాగతంగా వర్క్ జరిగి ఉండాలి.
అదే అటు తెలుగుదేశానికి పార్టీకి జరిగింది, అటు జనసేన పార్టీకి జరిగింది. అంతకంటే మించి మనకి వైఎస్ఆర్సీపీకి కూడా ఇలాంటి వ్యవస్థ బూత్ స్థాయి దగ్గర నుంచి, గ్రామ స్థాయి దగ్గర నుంచి, మండల స్థాయి దగ్గర నుంచి, జిల్లా స్థాయి దగ్గర నుంచి అన్ని స్థాయిల్లో బలంగా పార్టీ వేళ్ళు ఊనుకొని ఉన్నాయి ఈ పార్టీలు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడే షర్మిల గారు ఇప్పుడే అధికారంలోకి వచ్చినటువంటి, అధికారంలో కంటే పార్టీ పగ్గాలు చేపట్టినటువంటి ఈ స్థాయిలో ఈ 1-2 నెలల్లో ఇంత స్థాయిలో వాళ్ళు ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం లేదు. అలాగని కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల గారు నాయకత్వంలో ఉన్నది. ఆమె అటు తెలుగుదేశంతో కానీ జనసేనతో ఒకటి వాళ్ళిద్దరి పొత్తులో ఉన్న ఆ రెండు జంటతోటి పోయి కలిసి మేము కూడా కలిసి పని చేస్తామనే పరిస్థితి లేదు. అంతేకాదు, ఆమెను అంగీకరించరు కూడా. తెలుగుదేశం జనసేన జంట వైఎస్ షర్మిల గారి పార్టీని అంటే కాంగ్రెస్ పార్టీని వాళ్ళు పొత్తు కోసం అంగీకరించరు. ఎందుకంటే బీజేపీ తోటి పొత్తు కావాలనుకొని బీజేపీతో సఖ్యత ఉండాలనుకునేటటువంటి తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తు ఈ జమిలి వైఎస్ షర్మిలని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో కలిసి పనిచేయడానికి అంగీకరించరు. ఎందుకు అంగీకరించరు అంటే చాలా స్పష్టం, ఆమె బీజేపీ మీద చాలా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు, ఇది స్పష్టం. కనుక ఇలాంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పట్ల అంత ఎక్కువగా స్పందించాల్సినటువంటి వ్యూహం సరైన వ్యూహంగా కనిపించట్లేదు. ఈ సందర్భంలో కూడా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలు పెట్టుకున్నారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు పెట్టుకున్నారు. కానీ పార్టీ లోపల అంతర్గతంగా ఏ సీట్లో ఎవరు అన్నది కొంత స్పష్టత వచ్చింది. వాళ్ళు కొంత మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు చేసే ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ జాబితా ప్రకటించలేదు. తెలుగుదేశం జనసేన పొత్తులో వాళ్ళ జమిలి, వాళ్ళ జంట అన్నది ఇప్పటికీ 94 ప్లస్ 5 99 సీట్లకు ప్రకటించారు. 99 175లో 99 పోయినాయి అంటే 76 సీట్లు ఇంకా ఉన్నాయి. ఈ 76 సీట్లలో 24 జనసేనకు అనుకున్నారు. ఈ నేపథ్యంలో మిగిలిన సీట్లలో తెలుగుదేశం ఎన్నిటికి పోటీ చేస్తుంది, 24 సీట్లలో బీజేపీకి జనసేన ఎన్ని వదిలిపెడుతుంది, తెలుగుదేశం బీజేపీకి ఎన్ని వదిలిపెడుతుంది, బీజేపీ ఒకవేళ పొత్తులోకి వద్దామని భావించినట్లయితే, బీజేపీ ఢిల్లీ అధిష్టానం ఉంది నాకు అంగీకరించినట్లయితే బీజేపీ ఎన్ని స్థానాలు కోరుకుంటుంది అన్నది ఇంతవరకు స్పష్టత లేదు. అసలు బీజేపీ అన్నది తెలుగుదేశంతో పొత్తులో ఉండాలా లేదా అనే స్పష్టత ఇటు రాష్ట్ర స్థాయి బీజేపీ పార్టీలో కానీ ఇటు కేంద్ర స్థాయి బీజేపీ పార్టీలో కానీ ఇంతవరకు రాలేదు.
ఇంకో కొద్ది రోజులు పోయిన తర్వాత బీజేపీ అంగీకరించకపోయినా స్పందించకపోయినా కానీ తెలుగుదేశం జనసేన వాటికై అవే బీజేపీతో సంబంధం లేకుండానే వాళ్ళు మిగతా సీట్లన్నింటిని కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. వాళ్ళు ప్రకటిస్తారు కూడా. దీనికి కారణం ఏంటంటే బీజేపీ దానికి పొత్తులో ఉన్నా లేకపోయినా పెద్ద తేడా ఉండదు. అంతేకాదు, బీజేపీ తెలుగుదేశం జనసేన జమిలితోటి పొత్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా దానికి పెద్ద తేడా ఏం లేదు. పెద్ద తేడా ఏం లేదంటే అక్కడ బీజేపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బలం అలాంటిది. వాళ్ళ ఓటు పర్సంటేజ్ కానీ, అంతకుముందు 2019లో జరిగిన ఎన్నికల్లో 0 సీట్లు, దానికి వచ్చిన ఓట్ల శాతం కూడా ఏం లేదు. కాబట్టి అటు తెలుగుదేశం కేంద్రంలో ఉన్న బీజేపీతో సఖ్యతగా ఉండాలనే ఒక వాంఛతోటి, అలాగే బీజేపీ తెలుగుదేశం జనసేన రెండు కూడా బీజేపీ తోటి గుడ్ హ్యూమర్ను మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో తప్ప బీజేపీ వల్ల ఇక్కడ వాళ్ళకి ఏదో ఎలక్ట్రల్ బెనిఫిట్ జరుగుతుందని వాళ్ళు అనుకోవట్లేదు. కనుక బీజేపీతో పొత్తు అన్నది స్పష్టత వచ్చినా రాకపోయినా అటు తెలుగుదేశానికి కానీ ఇటు వైఎస్ఆర్సీపీకి కానీ పెద్ద తేడా ఏముండదు. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు వైఎస్ఆర్సీపీని ఎదుర్కొనడానికి వాళ్ళ బలం ఎలా ఉందన్నది వాళ్ళు చూసుకోవడం అంతవరకు వాళ్ళకి ఇంపార్టెంట్ అవుతుంది. అలాగే వైఎస్ఆర్సీపీకి వాళ్ళు ఎక్కడ టార్గెట్ పెట్టాలో అక్కడే టార్గెట్ పెట్టవలసిన అవసరం ఉన్నది. కనుక వాళ్ళు ఏ మేరకు ఎక్కడ స్పందించాలన్నది ఇంకా ముందు ముందు స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో జయాపజయాలు అన్నవి అటు వైఎస్ఆర్సీపీకి ఇటు తెలుగుదేశం జనసేన జమిలికి మాత్రమే ఉంటుంది. కానీ వైఎస్ షర్మిల పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ కోణంలో ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఎవరు అనుకుంటున్నట్టుగా మనకు కనిపించట్లేదు. మిత్రులారా, ఇలాంటి సామాజిక చర్చల కోసం, సాహిత్య చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నమస్తే.